Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. Game changer అనే సినిమా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాము. Shankar డైరెక్షన్లో ram charan హీరోగా నటించినటువంటి ఆ సినిమాని దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఆ సినిమా ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక అంశంతో ఆ ప్రధాన అంశంగా అది రాబోతోంది అంటూ ఒక వార్త ఈరోజు చక్కర్లు కొడుతూ ఉంది సోషల్ మీడియాలో. ఒకప్పుడు టిఎన్ శేషన్ 1990స్లో ఆయన చేపట్టినటువంటి ఎన్నికల కమిషనర్గా చేపట్టినటువంటి సంస్కరణలు చాలా పెద్ద సంచలనం ఆ రోజుల్లో. అప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని అల్లిన కథతో ఈ సినిమా తయారవుతుందని వినిపిస్తోంది. దీనికి సంబంధించి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Game changer అంటే అప్పట్లో టిఎన్ శేషన్ గారిని కూడా కేంద్ర ఎన్నికల కమిషనర్గా పనిచేసిన ఆయన్ని, ప్రధాన ఎన్నికల కమిషనర్ చేసిన ఆయన్ని గేమ్ చేంజర్గా అప్పట్లో ఆయన పిలిచారు. ఈవెన్ అధికార పక్షం ప్రతిపక్షం అనే సంబంధం లేకుండా ఆయన ఏవైతే సంస్కరణలు అన్నాడు, నిజానికి అవి సంస్కరణలు అయితే ఆల్రెడీ పేపర్ మీద ఉన్నాయి. ఆ నియమ నిబంధనల్ని
అంటే ఎన్నికల నిబంధనావళిని ఖచ్చితంగా అమలు చేసి తీరాలి అని ఒక ప్రయత్నం చేశాడు ఆయన. ఆ ప్రయత్నమే విప్లవాత్మకంగా కనిపించింది ప్రపంచానికి. అంటే కాగితాల్లో ఉన్నది ఆచరణలోకి వెళ్ళేసరికి, ప్రాక్టికాలిటీలోకి వెళ్ళి సీరియస్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసేసరికి చాలామంది కంగారు పడ్డారు.
అవును
ఉదాహరణకి మతపరమైనటువంటి ప్రాంతాల్లో, అంటే గుళ్ళల్లోనూ మసీదుల్లోకి వెళ్ళి ఆ సమూహాలను ఉద్దేశించి, అంటే ఆ రకంగా వాళ్ళని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదు లౌకిక రాజ్యాంగంలో అన్నప్పుడు, అలాంటి ఏరియాలో ఎవరైనా ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు తీసినటువంటి ఫోటోలు, ఇతర రికార్డింగ్స్ ఆధారంగా ఎవరైనా ఈసీకి పిటిషన్ పెడితే దాన్ని సీరియస్గా పట్టించుకుని ఒక యాక్షన్ తీసుకోవటం, అసలు ఎన్నికల్ని రద్దు చేసేదాకా వెళ్ళటం, అనర్హులుగా ప్రకటించడం, ఈ లెవెల్ దాకా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక రకంగా టెర్రరైజ్ చేశాడు పొలిటీషియన్స్ ఆయన ఆ టైంలో.
అవును, వాళ్ళ అనర్హులుగా ప్రకటించడం, ఈవెన్ అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల వాళ్ళ నామినేషన్ జరిగేటప్పుడు వాళ్ళు మొత్తం ఆస్తుల చిట్టంతా చెప్పాలన్నాడు.
ఆస్తుల చిట్టా.
అలా చెప్పని వాళ్ళని అనర్హుల కింద ప్రకటించేశారు.
అవును
అట్లా 1400 పైన మందినే ఒకేసారి అనర్హుల కింద ప్రకటించినప్పుడు సెన్సేషన్.
అవును. అంటే ఈ ఆస్తుల చిట్టా ప్రకటించటంతో పాటు ప్రకటించినటువంటి ఆస్తుల్ని ఎవరైనా గనక కౌంటర్ వేస్తే, అంటే నా దగ్గర 10 రూపాయల ఆస్తే ఉందంటే లేదు అని ఎవరైనా కౌంటర్ వేస్తే దాని మీద ఒక చిన్న విచారణ జరిపే ప్రయత్నం కూడా జరిగింది. దీంతో పాటు ఆ రోజున దొంగ ఓట్లు అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారిపోయినటువంటి సందర్భం.
ఓకే,
అంటే ఎవరు పడితే పోలింగ్ బూతులు క్యాప్చర్ చేసేవాళ్ళు. బూతులు క్యాప్చర్ చేసి మీరందరూ వెళ్ళిపోండి మేము గుద్దేసుకుంటాం,
రిగ్గింగ్ చేసేసుకుందాం.
ఓపెన్ రిగ్గింగ్. అసలు ప్రజలకి పోలింగ్ బూత్కి సంబంధం లేకుండా ఓటర్కి బూత్కి సంబంధం లేకుండా ఎన్నికల ప్రక్రియని టోటల్గా తమ చేతుల్లోకి తీసుకుంటున్నటువంటి ఒక సందర్భం నడిచింది.
దానికి ముందు వరకు.
దాని మీద కొంత సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి ఈ ఐడి కార్డులు, ఈ సిస్టమ్ పట్టుకొచ్చింది కూడా శేషనే.
అవును.
పట్టుకొచ్చిన తర్వాత కొంత తగ్గింది, కొంత అంటే ఆ రకంగా దొంగ ఓట్లు వేసేటువంటి పద్ధతి కొంత తగ్గింది. ఓట్లని అంటే ఓటర్లని లోబరుచుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు. రిక్షాల మీద తీసుకెళ్ళటం, లేకపోతే వెహికల్స్ పెట్టి తీసుకెళ్ళటం, ఇవి దీని మీద కూడా కఠినంగా వ్యవహరించటం జరిగింది.
డబ్బులు పంచడము, మద్యం సరఫరా చేయటం.
అవును, అంటే రకరకాల పద్ధతుల్లో కంట్రోల్ చేశారు. కానీ ఎన్ని జరిగినా ఆ టైంలో కొంచెం టెన్షన్ అనిపించింది. కానీ ఇది అమలులో ఉన్నప్పుడు ఎలా చేయాలి ఇలాంటివన్నీ అనేది వాళ్ళు కౌంటర్ ఆపరేషన్ చేసేసుకున్నారు,
అవును.
విజయవంతంగా నడుస్తోంది. ఇప్పుడు ఆ నిబంధనలన్నీ బలంగా అమలు జరుగుతున్నప్పటికీ
దానికి తప్పించుకోవడానికి వీళ్ళు మార్గాలు అన్వేషిస్తూనే ఉన్నారు కదా, వీళ్ళు ఉంటాయి.
వీళ్ళ మార్గాలు వీళ్ళు చేసేసుకున్నారు, అన్నీ యథావిధిగా జరుగుతున్నాయి, ఏమీ పెద్ద ఇబ్బంది ఏం లేదు.
అవును, జరుగుతున్నాయి.
కేసులకి వెడుతున్నారు, బయటకు వచ్చేస్తున్నారు, డబ్బులు దొరుకుతున్నాయి రోడ్ల మీద, ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాయి. ఇది అంతా ఒక సైకిల్గా మారింది. అంటే వ్యవస్థ మార్పు లేకపోతే ఈ రకమైనటువంటి సంస్కరణలు ఏం పెద్దగా ప్రయోజనం ఇవ్వవు అనేది శేషన్ తన జీవితంలోనే అంగీకరించినటువంటి విషయం. ఇలా అంగీకరించాడు ఆయన ఓపెన్గా. చివరిలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు, నేనేదో చేశాను అనుకున్నాను కానీ ఇప్పుడు జరుగుతోంది చూస్తుంటే నాకంటే చాలా పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ, అంటే ఇంప్లిమెంట్ చేయాలని నేను అనుకున్నది జరుగుతోంది, కానీ అవతల వాళ్ళు దీనికి సంబంధించి దీన్ని ఎలా వైలేట్ చేయాలి అనేది, దొరకకుండా ఎలా వెళ్ళాలి, దొరకకుండా ఎలా నేరం చేయాలి అనే దానికి సంబంధించి వాళ్ళ ఆపరేషన్లు వాళ్ళు చేసేసుకున్నారు.
అదే.
ఇది కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది, కొత్త జ్ఞానం పొందాను నేను అన్నాడు ఆయన. అదే పరిస్థితి అయింది. అయితే ఇప్పుడు ఎన్నికలకు సంబంధించిన సినిమా, ఎన్నికలు జరుగుతున్నటువంటి సరళి, అలాగే ఇప్పుడు ఈవీఎంలు వచ్చినాయి.
అవును,
ఈవీఎంలు ఆలోచనలు శేషన్ రోజుల్లోనే ఉన్నాయి. యంత్రాలు అంటే అప్పటికి ఇంకా బ్యాలెట్ బాక్సులు గొడవే.
బాక్సులే. అవును,
అయితే ఈవీఎంల వైపు కదలిక మొదలైన దశలో ఉన్నాడు ఆయన. ఆ తర్వాత ఈవీఎంలు పెట్టాలా వద్దా అనే డిస్కషన్స్లో కూడా ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపర్ చేస్తున్నారు, మీరు ఒక గుర్తు మీద నొక్కితే ఇంకో గుర్తుకు ఎడుతోంది అనే విమర్శ ఉంది కదా.
వెళ్తుంది అనేది అసలు. అవును.
అంటే దీన్ని శాస్త్రీయంగా కొంతమంది బయట ప్రూవ్ చేసే ప్రయత్నాలు చేశారు.
కానీ నడుస్తోంది, ఈవీఎంఏ నడుస్తోంది, ఈవీఎంలోనే రకరకాల విమర్శలు నడుస్తున్నాయి. ఈ గందరగోళాలన్నీ ఉన్నప్పుడు వీటన్నిటినీ తీసుకొచ్చి ఎన్నికల వ్యవస్థ నేపథ్యంలో సినిమా తీయటం అనేది ఒక రకంగా ప్రజాస్వామిక మౌలిక వ్యవస్థని ప్రశ్నించటమే. ఎన్నికల వ్యవస్థ ప్రజాస్వామ్యానికి మూలస్తంభం. అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు, పొలిటీషియన్స్ ఆ ఏరియాలో చేస్తున్న దుర్మార్గాలు, గెలుపు కోసం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వీటన్నిటి మీద సినిమా రన్ అవుతుంది అనుకోవాలి. అంటే టిఎన్ శేషన్ అనే ఒక ఎగ్జాంపుల్ ఎలాగూ బయటకు వచ్చింది కాబట్టి ఎన్నికల సంస్కరణలు మాత్రమే కాదు, చాలా యుద్ధం ఉంది దీనిలో.
అవును, అంతే కదా.
ఈ యుద్ధంలో ఒక కమర్షియాలిటీని చూసుంటాడు shankar. Shankar పద్ధతి మొదటి నుంచి కూడా అతను చేసినటువంటి సినిమాలన్నీ మీరు జెంటిల్మ్యాన్ సినిమా దగ్గర నుంచి చూసుకుంటే
ఒకే ఒక్కడు కానీ, జెంటిల్మన్ కానీ, భారతీయుడు కానీ
అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఒక ఇంపాక్ట్ వేస్తాడు. అద్భుత రసంలో నడుపుతాడు సినిమాని. ఆ చెప్పే అంశంలో తిరోగమన ధోరణి కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు ఆయన తీసినటువంటి మొదటి సినిమా జెంటిల్మ్యాన్, అది రిజర్వేషన్ వ్యతిరేక సినిమా. అది రిజర్వేషన్లు ఉండద్దు అని ఆ తర్వాత ఉద్యమం జరిగింది. కానీ ఆ సినిమాలో ప్రతిభ ఆధారంగా ఇవ్వాలి, అగ్రకులాల్లో ఉన్న పేదల్ని గుర్తించాలి, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు అని చెప్పి ఒక బ్రాహ్మణ క్యారెక్టర్ తీసుకుని దాన్ని సెంటిమెంటలైజ్ చేసి సినిమా నడుపుతాడు ఆయన shankar.
ప్రతిభ ఆధారంగానే ఏదన్నా ఇవ్వాలి.
అంటే ఇది ఒక రకమైన తిరోగమనమే.
అదే.
ఒక రకమైన తిరోగమనము అనే విషయం కూడా క్లారిటీ ఉంది ఆయనకి, ఉండి స్పష్టంగా తీశాడు. అలాగే లంచగొండితనం మీద ఆయన తీసినటువంటి సినిమా భారతీయుడు. అంటే ప్రతిదానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక మాట చెప్పేవాడు. ఒక నవలకు ముందు మాట రాస్తూ రాశాడు ఆయన, రిటర్న్గానే ఉంది ఆ వాక్యం. బండెడు చెత్త మీద 4 విటమిన్ ట్యాబ్లెట్లు వేసి అమ్మేసుకోవటం కమర్షియల్ నవలల లక్ష్యం అని రాశాడు ఒక చోట.
ఓకే.
ఈయన సినిమాల్లో కూడా అదే ధోరణి కనిపిస్తుంది. అంటే ఒక బలమైనటువంటి ప్రజల్లో చర్చ జరుగుతున్నటువంటి ఒక అంశాన్ని తీసుకుని దాని మీద కథని వర్కౌట్ చేస్తాడు.
ఒక అంశాన్ని తీసుకొని షుగర్ కోటెడ్గా దాన్ని చెప్పటం.
రకరకాల పద్ధతులు, అంటే దాని మీద ఇంకా మిగిలిన అద్భుత రసంలో చెప్తాడు ఆ సినిమాని. చాలా ఎగ్జాగరేషన్ ఉంటుంది, అంటే విపరీతమైనటువంటి ఊహ, ఎక్కడికో వెళ్ళిపోతాడు ఆయన.
ఒకే ఒక్కడు చూసుకుని అదే ఉంటుంది మనకి.
అంతే, ఏక్ దిన్ కా సుల్తాన్ అనే కాన్సెప్ట్ అది.
సుల్తాన్.
దానిలో ఇక రకరకాల విషయాలు చెప్తాడు ఆయన. ఆ చెప్పే కంటెంట్లో తిరోగమన ధోరణి కనిపిస్తుంది అందులో కూడా. ఈ లంచం గురించి మాట్లాడిన వ్యవహారంలో కూడా ఆ ధోరణి కనిపిస్తుంది భారతీయుడిలో కూడా.
యాక్చువల్గా అది పురోగామి భావనలాగా కనిపించినా కానీ పైకి, కానీ ఆయన చెప్పేది మాత్రం, ఆయన చెప్పేదంతా కూడా చెప్పేదాని వెనక ఇది ఉంటుంది మళ్ళీ.
వెనక్కి లాక్కెళ్ళటమే. అపరిచితుడిలో కూడా అదే, అపరిచితుడిలో కూడా వెనక్కి లాక్కెళ్ళే ప్రోగ్రామే ఉంటుంది.
అవును.
అంటే ఒక రకంగా ఇప్పుడు ఆయన తీస్తున్నటువంటి గేమ్ చేంజర్లో కూడా ఆ ధోరణి కనిపిస్తుంది. అయితే ఈ ధోరణిలో సినిమాలు చేస్తే ప్రస్తుతం మార్కెట్ అట్రాక్ట్ అవుతోంది అనేది దిల్ రాజు గారిని అట్రాక్ట్ చేసిన అంశం అయి ఉండొచ్చు.
ఓకే.
ఈ రకంగా అంటే కొంచెం రైట్కి తిరిగి మాట్లాడతాడు ఆయన, బలంగా రైట్కి తిరిగి మాట్లాడటం అనేది shankar సినిమాల్లో బలంగా కనిపించే అంశం. దాన్ని అప్రిషియేట్ చేసేటువంటి ఒక సొసైటీ ఇప్పుడు ఉంది. భారతీయ జనతా పార్టీ రిపీటెడ్గా గెలుస్తోంది, రేపు ఎన్నికల్లో కూడా గెలవచ్చు అనేది ఇప్పటివరకు కనిపిస్తున్న సీన్. ఈ రకమైనటువంటి సమాజానికి ఆ రకమైనటువంటి కంటెంట్ కనెక్ట్ అవుతుంది అనేది దిల్ రాజు గారి కమర్షియల్ అవుట్లుక్లో నుంచి.
ఆయన పాయింట్.
కాబట్టి ఇది డెఫినెట్గా టార్గెట్ చేస్తే జనాలు అట్రాక్ట్ అవుతారు. అంటే ఒక సాంప్రదాయవాదాన్ని చెప్తారు వీళ్ళు సినిమాలో. Shankar సినిమాలు అన్నింటిలోనూ జరిగేది అదే. ఈ సాంప్రదాయవాదాన్ని విప్లవాత్మకంగా చెప్తాడు.
ఓకే.
అది ఆయన ధోరణి, అంటే ఆయన ఫార్ములా, Shankar ఫార్ములా. కథని అద్భుత రసంలో నడపటం, ప్రేక్షకుల్ని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తటం, ప్రతి సన్నివేశము కూడా అంటే థియేటర్లోనే చూడాలి అని చెప్పి ఆ మధ్య రాజమౌళి గారు అన్నాడు. అంటే సినిమా థియేటర్లోనే చూడాలి, మామూలుగా చూస్తే కుదరదు. అంటే థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ కలిగించేటువంటి సినిమాలు రావాలి, అప్పుడు మాత్రమే థియేటర్ బతుకుతుంది అన్నాడు ఆయన.
అవును.
థియేటర్లో మాత్రమే చూడాలి అనిపించిన సినిమాలు తీసినటువంటి దక్షిణాది దర్శకుల్లో Shankar ప్రముఖుడు.
ఓకే.
ఆ మ్యాజిక్ అంతా ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో శంకర్కి మణిరత్నానికి కూడా ఒక ఇబ్బంది జరిగింది. అంటే ఒక రచయిత లేకపోవడం, సుజాత లేకపోవడం అనేది ఒక సమస్యగా మారి వీళ్ళ ఐడియాలని ఆర్టికులేట్ చేసి ఒక సిస్టంలో పెట్టేటువంటి ఒక బ్రెయిన్ లేకపోవడం అనే ఒక ల్యాప్సెస్ని ఇద్దరూ అనుభవిస్తున్నారు.
సుజాత గారు లేకపోవటం. ఇద్దరికి కూడా. అవును. అవును. ఆ స్క్రిప్టు పక్క.
అంటే చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రజలకి కనెక్ట్ అయ్యేలాగా ఎలా చెప్పాలి అనే దగ్గర జరిగే మేధోమథనం జరగట్లేదు అక్కడ. ఈ సినిమాలో అంటే దాని నుంచి బయటపడలేదు Shankar.
అదే.
ఈ సినిమాలో ఏదైనా బయటపడతాడేమో అనేది ఒక హోప్ ఉంది అందరికీ. సినిమా డిలే అవుతోంది, భారతీయుడు ఇప్పుడు ఈ సినిమా, ఈ రెండు సినిమాల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
అవును.
ఏ మేరకు బయటపడతాడో చూడాలి.
సో మొత్తానికైతే ఎన్నికలు
ఎన్నికలు
ఎన్నికలు అనేది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఎప్పటికీ కూడా.
ఎన్నికలు ఎన్ని కలలు,
ఎన్ని కలలు.
అందరికీ కలలే, కలలు కలలైపోయినాయి.
అదే
ఆ కలలు కాకుండా కలల్ని నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తున్నాం.
అదే ram charan పాత్ర ద్వారా మీరు అన్నట్టు ఒక అద్భుత రసాన్ని ఆ పాత్ర ద్వారా ఆవిష్కరింపజేసి తద్వారా జనాల్ని ఆకట్టుకొని ఎమోషన్ చేసి.
అవును, ఎమోషనలైజ్ చేస్తాడు. థియేటర్ని ఎమోషనలైజ్ చేయటం అనేది ప్రోగ్రామ్ అయింది, అది చేయగలడు.
సో మీరు అన్నట్టు భారతీయుడు 2, ఆ తర్వాత ఈ game changer రెండు రాబోతున్నాయి.
Game changer
అది అవినీతి మీద, ఇదేమో ఎన్నికల మీద.
అవును.
Right sir, thank you so much అండి.
Thank you.